Welcome to iDream. నేను మీ జర్నలిస్ట్ అలీంని. ప్రస్తుతం విజయవాడ బందర్ రోడ్లో ఈనాడు బిల్డింగ్ని కూల్చివేయటం అనేది ప్రస్తుతం రాజకీయ వర్గాల్లోనే కాదు, ఇటు విజయవాడ ప్రజలు కూడాను అసలు ఈనాడు బిల్డింగ్ ఎందుకు కూల్చివేస్తున్నారు, దీనికి వైసీపీ పార్టీకి ఏమి సంబంధం అని చెప్పి కూడాను పెద్ద ఎత్తున ఆరాలు తీస్తున్నారు. 3 దశాబ్దాల పాటు విజయవాడ బెంజ్ సర్కిల్ వద్ద ఉన్న ఈనాడు ఇదంతా ప్రాముఖ్యతను సంతరించుకుందంటే, ఈ ప్రాంతంలో ఎవరైనా సరే అడ్రస్ చెప్పాలంటే ముందుగా అందరికీ గుర్తుకొచ్చేది విజయవాడ వద్ద ఉన్న ఈనాడు బిల్డింగు. 3 దశాబ్దాల కాలంలో ఈనాడు ప్రస్థానం ఏదైతే విశాఖపట్నంలో ప్రారంభమైనా సరే విజయవాడ ప్రాంతం నుండే ఈనాడు ఎక్కువగా వ్యాప్తి చెందింది. ఈ ప్రాంతంలో ఉన్న సామాజిక కోణం రామోజీరావుకి బాగా కలిసి వచ్చిందంటారు రాజకీయ నిపుణులు, అలాగే జర్నలిస్టు సోదరులు. మొత్తమే కూడాను ఈనాడు ప్రస్థానం విశాఖపట్నంలో ప్రారంభమైన విజయవాడ ఈనాడు చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. నందమూరి తారక రామారావు రాజకీయాల్లో రావటం వద్ద నుంచి ఏదైతే Chandrababu ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడాను ఈనాడు తన స్థాయి ఏ విధంగా మార్చుకుంటూ వచ్చింది, ఏ విధంగా ఊసరవెల్లి రంగులు మార్చిందో కూడాను తెలుగు ప్రజలందరూ కూడాను తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో ఈనాడుకు సంబంధించి ప్రస్తుతం బెంజ్ సర్కిల్ వద్ద ఉన్న ఆస్తి వేరే వారికి చెందింది. ఆస్తికి సంబంధించి గత కొద్ది రోజులుగా అంటే కొన్ని సంవత్సరాలుగా కూడాను కోర్టుల్లో వాయిదాలు నడుస్తున్నాయి. చివరికి సుప్రీంకోర్టులో ఎవరైతే స్థల యజమాని ఉన్నారో ఆయన తన ఆస్తిని కాపాడుకున్నారు. ఎక్కడైనా సరే రామోజీరావుకి అద్దెకిస్తే ఆ అద్దె తాలూకు ఆస్తులు ఎవరైనా సరే మర్చిపోవాలి, ఖచ్చితంగా ఆస్తులు తిరిగి ఎవరనేది అందరూ చెప్తున్న విషయం. అద్దెకి సంబంధించిన ఏదైతే అగ్రిమెంట్ల విషయంలో కానీ తర్వాత అద్దె చెల్లింపులో కూడాను రామోజీరావు బాగా సతాయిస్తారు, కోర్టులోకి పిలిచి ఇబ్బంది పెడతారని చెప్పి కూడాను కృష్ణా జిల్లా ప్రజలందరూ కూడాను చెప్పే పరిస్థితి. ఈ నేపథ్యంలో విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్న ఈనాడు బిల్డింగ్ని ఎవరైతే స్థల యజమాని ఉన్నారో ఆయన స్వాధీనం చేసుకున్నారు. కోర్టు ఆదేశాలతో జనవరి 1వ తారీఖు గల్లా ఖాళీ చేయకపోతే లోపల ఉన్న సామాన్లు ఫర్నిచర్ అన్ని కూడాను రోడ్డు మీద పడవేస్తానని చెప్పి ఎవరైతే స్థల యజమాని హెచ్చరించారో తన పరువు పోతుందని భావించిన రామోజీరావు అండ్ కంపెనీ వెంటనే హుటాహుటిగా స్థలాలు అంటే ఏదైతే ఈనాడుకి సంబంధించిన బిల్డింగ్ కొరకు వెతుకుతే ఈనాడుకి సంబంధించిన సామాజికంగా ఎవరైతే వెన్నుదన్నుగున్న కుల పెద్దలు కూడాను ఈనాడికి ఎక్కడా కూడాను అద్దెకి బిల్డింగ్ ఇవ్వలేదనేది స్థానికులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో విజయవాడలో ఆటోనగర్లో గల స్టాలిన్ భవనాన్ని ఒక ఫ్లోర్ అద్దెకి తీసుకొని 5 లక్షలు రూపాయల వరకు కూడా అద్దె చెల్లిస్తున్నారు. హుటాహుటిన ఫర్నిచర్ అంతా కూడాను జనవరి 1 తారీఖున ఆ ప్రాంతానికి మార్చివేశారని చెప్పి కూడాను కొంతమంది పనిచేసే ఆ ఉద్యోగస్తులు చెప్పడం జరిగింది. ఈనాడు ప్రస్థానం సంబంధించి ఎదుగుదలలో కీలక పాత్ర పోషించిన విజయవాడ ఏదైతే ఈనాడు ప్రస్థానం ఉందో అది పూర్తిగా కూడాను కుప్పకూలిపోయింది. అంటే 3 దశాబ్దాల కాలం పాటు ఎందరికో ఏదైతే తమ చీకటి కార్యకలాపాలను ప్రశ్నించిన వారిని బ్లాక్మెయిల్ చేస్తూ తన పత్రిక ద్వారా భయభ్రాంతులకు గురి చేసిన ఈనాడు రామోజీరావు దూకుడుకి కళ్ళెం వేశారు ఒకే ఒక్క యువ హీరో, ఆంధ్రప్రదేశ్ యువ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మార్గదర్శి సంబంధించిన పెద్ద ఎత్తున స్కామ్ని వెలికి తీసిన నేపథ్యంలో ప్రతిరోజు కూడాను YSRCP పార్టీపై పగబట్టిన ఈనాడు తన విషపు రాతలను రాస్తూనే ఉంది. అయితే ఎప్పుడు కూడాను గౌరవ యువ ముఖ్యమంత్రి పదే పదే చెప్పే అన్నిటికీ భగవంతుడు ఉన్నాడు, నాకు ప్రజల మద్దతు ఉంది అని చెప్పుకునే యువ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నిజంగా దేవుడు అండ ఉన్నట్లుగా ఉంది. ప్రస్తుతం ఈనాడుకి సంబంధించిన స్థలం విషయం కానీ, ఆస్తికి సంబంధించి కానీ YSRCP పార్టీకి సంబంధం లేకపోయినా సరే ప్రస్తుతం ఈ విజయం వైసీపీ పార్టీకి చెందుతుందని చెప్పి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. మరి పక్కన ఈనాడు బిల్డింగ్ పడగొడుతుంటే ఈనాడు అభిమానులు పసుపు కండువా వేసుకున్న కొంతమంది కన్నీళ్ల పర్యంతమవుతున్నారు. ఈ పాపం ఎవరిదని వాళ్ళ వాళ్ళు ప్రశ్నించుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ పాపం ఎవరిది? ఈనాడు ఆస్తులను అద్దెకు తీసుకున్న రామోజీది కాదా? ఈనాడు పేపర్ని అడ్డం పెట్టుకుని విజయవాడ బెంజ్ సర్కిల్ వద్ద ట్రాఫిక్ని మళ్లించాలని, ట్రాఫిక్ ఇబ్బందులు తొలగించాలని చూసిన కార్పొరేషన్ వారిపై కోర్టు కేసు వేసి ఈనాడు బందర్ రోడ్డు అభివృద్ధిని అడ్డుకున్న మాట వాస్తవం కాదా? తనకి అద్దె వస్తుందని చెప్పి అద్దెకిచ్చిన యజమానిని కోర్టుల చుట్టూ తిప్పిన పాపం ఈనాడు రామోజీది కాదా? ఇవన్నీ ఎవరు చేశారు? ఇవన్నీ ఖచ్చితంగా ఈనాడు రామోజీరావు చేసిన పాపాలే. దానికి పర్యవసానం, దానికి సంబంధించిన పనిష్మెంటు ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఈనాడు ప్రాంతంలో ఉన్న ప్రస్తుత బిల్డింగ్ దృశ్యాలను మీరు చూసినట్లయితే మొండి గోడలు దర్శనమిస్తున్నాయి. ఈనాడు సంబంధించిన బిల్డింగ్ మొత్తం కూడా స్థల యజమాని కూల్చివేస్తున్నారు.